అయ్యా గణమగ నీలా శ్రీ శ్రీ మహారాజు సుగ్రీవరాజుకు
జై.
వనచరులు వనచరులు నాగాచరులు క్షణ చిరతో విజయారతో చిత్తిరాతో కపులకు చిరతో విజయారతో చిత్తిరాతో కపులకు గొర విక్రముల కెల్ల తరతనయా సుగ్రీవునకు గొర విక్రముల కెల్ల
తరతనయా సుగ్రీవునకు
తరతనయా సుగ్రీవునకు చిరతో విజయారతో చిత్తిరాతో చిరతో విజయారతో చిత్తిరాతో కపులకు నగాచరులు వనాచరులు. అయ్యా నమస్కారం నమస్కారం సుగ్రీవరాజా.
నమస్కారం మహారాజా.
దండ ప్రణామములు మహారాజు గారికి మా ప్రణామములు.
బండనోములు నీ కరశిర పాండిత్యము జ్ఞాతరమే పది ఒక కోణ ఖండిత విధిగామి ముదల జన నుండా కనలసునయ్య వనచరనాథ. కిష్కింధ రమావైభవ సుగ్రీవరాజా, తమ చరణారవిందములకే సాష్టాంగ దండ ప్రణామం. నమస్కారము.
నమస్కారం అయ్యా.
నాయన సేనాధిపతివి నీవు, సలాం నాయన, నమస్కారం. ఓహో సైనికులారా, అందరూ ఆశీర్వకండు.
భాగ్యమైన మహారాజా,
మహాభాగ్యం మహాభాగ్యం నాయన. అందరూ ఇచ్చేశారా?
అందరూ విచ్చేశాం.
అంగద నీల సుషేణ జాంబవంతాదు
అందరూ విచ్చేసి తమ తమ పనులు ఎందు జాగ్రత్త వహించాం మహారాజా.
సీతాదేవి నిమిత్తమున నీల
అయ్యా
నీ సైన్యము చేత పశ్చిమ దిశకు పోయి ఉంటివి.
అవును
సీతాదేవి జాడను పసికట్టినారా?
మహారాజా, మేమెన్నెన్నో పట్టణాలు ప్రదేశాలు తిరిగి చూచామే కానీ సీతా జగన్మాత జాడ మాకు అగపించను లేదు, మేము చూడను లేదు. మా సైన్యమంతా వృథా వచ్చేసినది.
ఓహో సరే సరే సరే. ఓ నీల, ఓ ప్రముఖ,
ఏమయ్యా?
నీ సైన్యము?
ఆహా, మేము చూడలేదు.
సరే సరే. ఒకటకట ఓరి ఎవరక్కడ? భండనగ్రజ,
నమస్కారం రాజా.
నీ సైన్యము తూర్పు దిశకు పోయినది, అక్కడ ఎందైనా చూచినారా?
అయ్యా, మేము అంతయు చూచాము, జానకి మాతను మాకు కనిపించను లేదు, అగుపడను లేదు.
రామ రామ. అయినా తాత జాంబవంత నాయనా, నీ సైన్యము దక్షిణ దిశ భాగముగా ఆ ఉన్నటి సైన్యాన్ని చూచినావా తాత? నేనేమైనా పోయితివా? నాయనా, తీర ప్రాంతములు సముద్రములు దాకా పోయాను. నేను పోయి ఆ సముద్రములు చూచి భయపడి వెనుదిరిగి వచ్చినాము నాయనా. మాకు కనిపించను లేదు, మాకు వినిపించను లేదు. అలాగే తాత, మీరు అటు కూర్చుండండి. ఓహో భండనగ్రజ, మీరు ఛత్రచామరములు ఊని గలత్తు చేయక రద్దు చేయక ఈ జాగ్రత్తగా ఉండండి.
అయ్యా,
ఆ స్వాముల వారు తప్పక ఇక్కడికే వస్తూ ఉన్నారు. సుగ్రీవుడు ఎందున్నాడా, కిష్కింధలో ఉన్నాడని చెప్పండి.
ఆజ్ఞ ఆజ్ఞానుసారమే.
అటు కూర్చుండండి. దీత్వంగనా తరికిట దీత్వంగనా దీత్వంగానా తరికిట దీత్వంగానా రఘువరులు రామావిభులు రాఘువరులు దయవచ్చడ రామ లక్ష్మణులు వచ్చినప్పుడు సంభ్రమము మీద రామ లక్ష్మణులు వచ్చేటప్పుడు రామ లక్ష్మణులు వచ్చి సోమాపి బాబు మీద
రామ లక్ష్మణులు వచ్చిరి శోభావ్యు
బాబు మీద మోములు చూపుచు
మోములు చూపుతూ ముదిపేప మల రాజా రామ లక్ష్మణులు వచ్చినప్పుడు
సీత వాణిని వినుతామనుచు పాటలము నాదిగా వెలయ పోదామనుచు ఆనాడు నేలాను వరుస నుతి యూపుచు
ఆనారులేలాను వరుసానుది చూపుతూ
కోగ్యాల
నూతన కోగ్యాలను వేళమల రాజా రామ లక్ష్మణులు వచ్చినప్పుడు
రఘువరులు రామాధిపులు రాఘవరులు. లక్ష్మణ, మనము పంచవటిలో సీతను పునర్చుకుని ఈ ఋష్యమృగ పర్వతము చేరవచ్చినప్పుడు సుగ్రీవుడు పలికిన పలుకులు విన్నావా తమ్ముడు?
అవును అన్న.
ఆ నీచుడైన సుగ్రీవుడు మా అన్నకు చంపండి, కిష్కిందకు నన్ను రాజు చెయ్యండి, మీ సీతా మహాదేవి జాడను నేను ఏ దిశలో ఉన్నా ఎక్కడ ఉన్నా పసికట్టి మీకు జాడను అందచేస్తానని ప్రతిజ్ఞలు చేసి ప్రతిన పూనిటువంటి ఆ వానరరాజు లక్ష్మణ వాడి మిత్రుడు వానకాలము వచ్చి ఆ సుగ్రీవుడు పలికిన పలుకులు కపిసేనల వెడలింతు మనుచు మనల మరచను ఏ మనగవలయో. ఆ ఆ ఆ సుగ్రీవుడు ఆడిన పలుకులకు మా అన్నకు చంపమని ఆ నీచుడు పలికిన పలుకులు తమ్ముడు. సూర్యవ్యూహము చూడు లక్ష్మణ సురచిత పరితావింపిరి సురచిత పరితావింపిరి సూర్యవ్యూహము చూడు లక్ష్మణ తారతోడ సౌఖ్యముంది తారతోడ
సౌఖ్యముంది ధరణి రాతతో ఎవరో
తారతమ్యహీనుడైన
తారతమ్యహీనుడైన
తారనాథుడు సూర్యబింబము చూడు లక్ష్మణ. తమ్ముడు, మన కార్యాన్ని మైమర్చను లేక రాజ్యం అదాంతుడైను ఆ సుగ్రీవుడు ఆ వానర రాజు మన సీత జాడను పసికట్టినాడు. విను సుమిత్రాత్మజ వినజుడి పట్ల మన ఎందు మిత్రత్తి మర్మిమైతనదు వనితచే కిష్కింధపురవేలుచుండే కనుక వాడది క్రూర కర్మిగల్బడి దివసములల్ల ఒప్పించు సీత అని చెప్పి దండిలో చెయ్యటకు తోడు జమ్మ. ఆ లక్ష్మణ, నీవటి తొందరగా వెళ్ళి ఆ ఋష్యముఖ పర్వతమునకు సమీపించి అక్కడ వానరాల సైనికులో ఉన్నటువంటి సుగ్రీవునికి పసికట్టి వాడు సీత వృత్తాంతము తెచ్చినాడో లేదో వానికి ఆ గట్టి కట్టడి చేత నా చెంతకు పట్టి తొమ్ముమా ఆ సౌమిత్రి.
అలాగనే అన్న, తమ జ్ఞాన సారం చేతనే పోతున్నా.
ఆ శీఘ్రముగా నా చెంతకు పట్టుకుని ఆ పోయిరం అని అన్న మాట తీసుకున్నటువంటి ఆ లక్ష్మణస్వామి ఈ విధమున ఆ సుగ్రీవుని చెంతకు వెళుతున్నాడు.
అలాగనే అన్న.
రామచంద్ర దేవా కవా నన్ను బ్రోవు సీత, రామచంద్ర దేవా కవా ఉద్యోగం నన్ను బ్రోవు సీత దేవా కవా సీత పంకమే.